ధర్మల్ ప్లాంట్ పేరుతో బలవంతపు భూసేకరణ ఆపకపోతే ప్రతి ప్రజా ప్రతిఘటన తప్పదని ధర్మాలు వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బూర్జా మండలం అడ్డూరుపేటలో జరిగిన ధర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక సదస్సులో వక్తలు మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో అటువైపు అణు విద్యుత్ ప్లాంట్, ఇటువైపు కార్గో ఎయిర్పోర్ట్, ఇక్కడ ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో భూదోపిడీ చేస్తూ శ్రీకాకుళం జిల్లాని విధ్వంసాన్ని ఎందుకు పాల్పడుతున్నారని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడిని ప్రశ్నించారు. వి యోగి లిబరేషన్ నాయకులు తామడ సన్యాసిరావు, మద్దెల రామారావు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర నాయకులు ఎస్ కృష్ణ, ధర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులు Savara Lakshmanarao, Badangi Suresh, CPIML new democracy జిల్లా సహాయ కార్యదర్శి వంకల మాధవరావు, ఆదివాసీ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాబాయోగి, గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి నిమ్మక అప్పన్న, కార్గో ఎయిర్పోర్ట్ పోరాట కమిటీ నాయకులు జోగి అప్పారావు, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి పోలాకి ప్రసాద్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు బొత్స సంతోష్, వ్యవసాయ కమిటీ సంఘం జిల్లా కమిటీ సభ్యులు కంట అప్పలనాయుడు, సిఐటియు నాయకులు గోపాల్, రామస్వామి, రాష్ట్ర నాయకులు లక్ష్మి, కేవి జగన్నాథం, కుసుమ కృష్ణవేణి, పౌర హక్కుల సంఘం నాయకులు పత్తిరి దానేష్, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్రాంతంలో ఉండే 20 గ్రామాల నుంచి ఈ రోజు వందలాది మంది ఈవేళ ఇక్కడికి హాజరైనారు. ఈ రోజు ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోనే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా సుమారు 5-6 వేల ఎకరాలు ఈ రోజేమో కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టాలని ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఒక ప్రశ్న అడగదలుచుకున్న మీ సందర్భంగా, అటువైపున అణు విద్యుత్ కేంద్రం, ఇటు పక్కన కార్గో ఎయిర్పోర్ట్, ఇటువైపున థర్మల్ ప్లాంట్, ఈ వేళ ఈ శ్రీకాకుళం జిల్లాని ఏ శ్మశానం చేయదలుచుకున్నారా అని మేము ఇవాళ ప్రశ్నించదలుచుకున్నాం. ఈ రోజు ఈ థర్మల్ ప్లాంట్ పేరుతోని మొత్తం అంతా కూడా ఈ అభివృద్ధిని విధ్వంసకర అభివృద్ధిగా ఇవాళ మీరు మార్చేస్తారని అడుగుతున్నాం. అభివృద్ధి అంటే విధ్వంసకర అభివృద్ధి కాదు, మేము చెప్తాము. అభివృద్ధి అంటే ఏమిటో మేము చెప్తాము. ఈ రోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ పెండింగ్ ప్రాజెక్టులు మీరు పూర్తి చేస్తే, శ్రీకాకుళం చివరి జిల్లా వరకు నీరిస్తే, ఈ జిల్లాలో రెండు పంటలు పండిస్తే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఆ విధంగా జిల్లా సస్యశ్యామలం అవుద్ది, పరిశ్రమలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది. ఈ విధంగా మొత్తం జిల్లా అభివృద్ధి అవుతుంది. అంతేకాదు, ఉపాధి ఇస్తాము, ఉద్యోగం ఇస్తామని చెప్తారు. భూమికి ఉద్యోగానికి లెక్కలేదు. భూమి అనేది ఎక్కడి నుంచి అనేక తరాల ముందు తరాలలో పోషించింది. భవిష్యత్తులో అనేక తరాల వాళ్ళకి ఈ భూమి పోషిస్తుంది. నువ్వేమో ఉద్యోగిస్తానని చెప్తున్నావు. దీనికి దానికి కొలమానమే లేదు. ఈవేళ భూమిని విడిచిపెట్టేది లేదు. ఈవేళ రైతాంగాన్ని, ఆస్తి ఉన్న వాళ్ళందరినీ కూడా ఆస్తిహీనులుగా మార్చే ప్రయత్నం మీరు చేస్తారు. ప్రజల భూముల్ని కార్పొరేట్ భూములుగా మీరు చేస్తారు. ఎట్లాంటివి చేస్తే సహించేది లేదు. పెద్ద ఎత్తున ప్రజల నుంచి ప్రజా ప్రతిఘటన ఎదుర్కో తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఈ పోరాటాన్ని భవిష్యత్తులో ఇంకా ఐక్య ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం.
వేదిక పైన ఉన్నారు అనేక, వేదిక ముందు కూడా అనేక మంది నాయకులు ఉన్నారు. వేదిక సభారీత్యా వేదిక మీద కొందరు పిల్లలు. ఈరోజు ధర్మల్ పవర్ ప్లాంట్ కి వ్యతిరేకంగా సుమారు 20 గ్రామాల నుంచి ఇక్కడికి హాజరైన మీ అందరికీ ధర్మాల వ్యతిరేక పోరాట కమిటీ తరఫున ముందుగా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను. సోదర సోదరుమల్లారా, ఈరోజు ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోని బూర్జా సరుగుజ్జల మండలాల్లో సుమారు 20 గ్రామాల్లో సుమారు 5,000 ఎకరాల భూమిని ఇవాళ ధర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోని ఇవాళ కాజేయడానికి ప్రయత్నాలు చేస్తారు. వాస్తవానికి 18 ఎకరాలు 2,000 ఎకరాలు చెప్తాను, కానీ కొండలు, గుట్టలు, రిజర్వాయర్లు ఇవన్నీ కలిపి సుమారు 5,000 ఎకరాలు ఇవాళ గిరిజన భూముల్ని, రైతాంగ భూముల్ని, గిరిజనేతర భూముల్ని ఇవాళ దోపిడీ చేయాలని చూస్తారు. ఈ రోజు మేము అడుగుతున్నాం, ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపు అణు విద్యుత్ ప్లాంట్, మరొక వైపున కార్గో ఎయిర్ ప్లాంట్ పోర్టు, ఇక్కడేం ధర్మల్ ప్లాంట్ పెట్టి ఈ శ్రీకాకుళం జిల్లాని వేల ఎకరాల్ని కార్పొరేట్ సంస్థలకి మీరు కట్టబెట్టడం అభివృద్ధి అని చెప్పి అడుగుతున్నాం. మీరు అది కాదు, ఈవేళ ప్రజల దగ్గర నుండి భూములు తీసుకొని కార్పొరేట్ సంస్థలకు ఇచ్చి ఈవేళ రైతాంగాన్ని, గిరిజనుల్ని రాష్ట్రహీనులుగా చేయడమే మీ లక్ష్యంగా కనిపిస్తుంది. అందుకోసం ఎట్లాంటివి చేస్తే ఈ జిల్లాలో సహించరు. గతంలో కాకరాపల్లి కానీ, ఆ తర్వాత సంతబొమ్మాలి, సోంపేట, పోలాకి మండలాల్లో ఏ విధంగా అయితే పవర్ ప్లాంట్లు తరుము కొట్టారో ఇప్పుడు కూడా అదే విధంగా తరిమి కొడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు మంత్రి గారికి అడుగుతున్నాం, అయ్యా కేంద్ర మంత్రి గారు, మీరు ఈ జిల్లాలో భూములన్నీ ఆదాని అంబానీలు కట్టబెట్టేస్తే ఇది అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. ఇవాళ ప్రజల భూముల్ని కార్పొరేట్ సంస్థలకి మీరు కట్టబెట్టడం ఇది అభివృద్ధి అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇది అభివృద్ధి కాదు, విధ్వంసం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మరి ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు చెప్తా ఉంటారు మేము ఉద్యోగాలు ఇస్తామని. భూమికి ఉద్యోగాలకి ఎక్కడ కూడా పోలిక లేదు. మనకంటే ముందు తరము కొన్ని తరాల్ని ఈ భూమి మనకు ఉపాధి కల్పించింది. తర్వాత మన తర్వాత కూడా అనేక తరాలు ఈ భూమి మనకు ఉపాధి కల్పించింది. బచ్చాన్ని ఇచ్చిన ఉద్యోగం మన తరం కూడా రాదు. నువ్వు ఉద్యోగాల పేరుతోని ఇవాళ భూములు కొట్టడానికి ఇవాళ మోసం చేస్తున్నావు, ఎట్లాంటి మోసం సహించలేదని చెప్పి సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. అందుకోసం ఈ రోజు మీరు అభివృద్ధి అని చెప్తారు. ఈరోజు ఇక్కడ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే ఈ శ్రీకాకుళం జిల్లా శబరిమల వరకు నీరిస్తే ఈ శ్రీకాకుళం జిల్లాలో 2 పంటలు పండి సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది రైతాంగానికి. ఈ రోజు రిజర్వాయర్ ఉంది, ఆ రిజర్వాయరు ఈరోజు త్యాగాలు చేసిన నిర్వాసితులు ఎక్కడ లేరు, కాల్చుకోవడానికి శ్మశానం లేదు, చెట్టు పుట్టైపోయినరు. త్యాగాలు చేసి ఇచ్చిన రిజర్వాయర్కి ఇవాళ నీరు లేదు. నీరు కావాలంటే నేరడు వద్ద బ్యారేజీ నిర్మించాల. బ్యారేజీ నిర్మించాలంటే దానికి 600 కోట్ల రూపాయలు కేటాయించి ఇవాళ బ్యారేజీ నిర్మించుకొని దిక్కుమని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉండే నువ్వా మాకు అభివృద్ధి చూపిస్తావు, నువ్వా మాకు ఉపాధి.